ద్వాదశ మహోత్సవం, చిలుకు ద్వాదశి విష్ణుమూర్తి ప్రీతికరమైనటువంటి రోజు సందర్భంగా అపర్ణాసమేత అనంతేశ్వర స్వామివారి ఆలయం నందు ఉదయము లక్ష్మీనారాయణ స్వామి వారికి అభిషేక కార్యక్రమం, తదనంతరం తులసిపత్రి పూజా కార్యక్రమం, సాయంకాలము లక్ష దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది.
కడియం మండలం కడియపులంక శ్రీ అపర్ణ సమేత అనంతేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఆదివారం సాయంత్రం లక్ష దీపోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు మార్గాని సత్యనారాయణ మాట్లాడుతూ, పవిత్ర కార్తీక మాసంలో వచ్చేటటువంటి చిలుకు ద్వాదశి లేదా క్షీరాబ్ద ద్వాదశి శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన రోజు అని, ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఆలయ ప్రధాన అర్చకులు దేవరభట్ల శ్రీనివాస శర్మ ఆధ్వర్యంలో ఉదయం నుండి శ్రీ లక్ష్మీనారాయణుడికి అభిషేకాలు, తులసి పత్రి పూజ నిర్వహించినట్లు తెలిపారు. అదేవిధంగా సాయంత్రం ప్రత్యేక పూజలు, లక్ష దీపోత్సవం కార్యక్రమాలు ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. ఆలయ ఆలయ ప్రాంగణంలో కామిరెడ్డి రూప అనే భక్తురాలు ముగ్గు ముగ్గులతో గీసిన శివపార్వతులు, అయ్యప్ప స్వామి చిత్రపటాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ మార్గాని సత్యనారాయణ ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు రూపకు శివ శివపార్వతుల చిత్రపటాన్ని బహుకరించారు.